ఈ అనంత విశ్వం ఎలా మొదలైంది? అసలు ఇన్ని గ్రహాలు ఎలా మొదలయ్యాయి? భూమి, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు అన్నీ ఎలా మొదలయ్యాయి? ఎందుకు మొదలయ్యాయి? సృష్టి ఎలా మొదలైంది? ఈ నేచర్ ఎలా మొదలైంది? ఈ భూమి మీద ఇన్ని జీవరాశులు ఎలా మొదలయ్యాయి? ఆది మానవులు ఎలా మొదలయ్యారు? ఇన్ని రకాల జీవరాశులు పుట్టడానికి గల కారణాలేంటి? ఇన్ని జీవరాశులు భూమి మీదనే ఎందుకు పుట్టాయి? ఇంకా వేరే గ్రహాల మీద కూడా వేరే రకమైన జీవరాశులు ఉన్నాయా? అసలు ఎన్ని రకాల జీవరాశులు ఈ సృష్టిలో సృష్టింపబడ్డాయి? భూమి మీదనే ఇన్ని రకాల జీవరాశులు సృష్టించబడ్డాయి అంటే యూనివర్స్లో ఎన్ని గ్రహాల మీద ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయో, అవి ఎలా ఉంటాయో, వాటి రూపం, రంగు ఎలా ఉంటుందో ఎవరికైనా తెలుసా? వీటన్నింటినీ ఛేదించడానికి మన వరల్డ్ సూపర్ హీరో మీ ముందుకు రాబోతున్నాడు.